దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలో నుంచి ఒక శ్రేష్టమైన మాటను మనము ధ్యానం చేసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. కీర్తనల గ్రంథము 88:13లో ఈ మాట రాయబడింది. యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను. అనగా మనము కలిగిన ప్రతి సమస్యను, ప్రతి శోధనను, శ్రమను దేవుని ద్వారానే విడిపించబడాలి. కానీ మరి ఏ విధమైన ఇతరుల సహాయం చేత మనం విడిపించబడలేము. ఆయనే మనకి సహాయకుడు, ఆయనే మనకి నమ్మదగిన దేవుడు. అందుకని కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నా, ఉదయం నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. ఉదయం అనే మాట చాలా కీర్తన గ్రంథంలో రాయబడింది. ఎందుకని ఉదయం అని రాయబడిందని మనం పరిశీలన చేస్తే, ఉదయం అనగా ఏ పని ప్రారంభించకముందు, ఏ పని చేయకముందు, ఎవరితో మాట్లాడకముందు మొదట మనము దేవునితో మాట్లాడాలి. దేవునితో మాట్లాడిన తర్వాతనే ఆ దినముందు ఏ పనైనా మనం ప్రారంభించాలి. అది మనకి ఆశీర్వాదకరము, మనము దేవుని యెడల కృతజ్ఞత కలిగి ఉన్నామంటానికి సూచన అయినది. ఎందుకంటే క్రియలేని విశ్వాసం మృతమని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా క్రియాపూర్వకంగా ఉదయకాలమున ఏ పని ప్రారంభించకముందు మనము దేవునికి మన ప్రార్థన వినిపించాలి. ఆ రీతిగా మనము చేయాలి. కానీ వేరే పనులు ప్రారంభించిన తర్వాత మనము ప్రార్థన చేయటం వల్ల దేవునికి మనము కృతజ్ఞత చెల్లించినట్టు కాదు. అలాగే మనకున్న సమస్యలు అన్నీ కూడా దేవునికి తెలియపరచాలి. కానీ మనుషులకు తెలియపరిచి వారి యొక్క హేళనకు, వారి యొక్క అపహాస్యానికి మనం గురి కాకూడదు. మనుషులకు ఎవరు తెలియపరిచినా మనల్ని ఇతరుల మధ్యలో చులకన చేస్తారు, ఇతరుల మధ్యలో మనల్ని వెక్కిరింతల పాలు చేస్తారు. కానీ వారేం మన సమస్యను పరిష్కరించలేరు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరుల, దేవునితో మనం చేద్దాము. ఉదయకాలమున మనం ప్రార్థన సిద్ధపరిచి దేవునికి అర్పిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రభా, నీ బిడ్డలు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి అన్ని విషయాలు నీ బిడ్డలకు మీరు తోడై ఉండమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.